Hi friends, welcome to MLA Varanasi Surya. ఒరే రాజేష్ తింగర్నాయాల, నువ్వు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో నీకు మైండ్ దొబ్బింది. ఎందుకు అంటే ఒక దొంగ ఇంకొక దొంగని దొంగ దొంగ అంటే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందిరా? అలా ఉంది నువ్వు చేస్తున్న పనులన్నీ. TV9 Rajinikanth గురించి మాట్లాడుతున్నావు, ప్రైవేట్ ఫ్లైట్లు వ్యవహారాలు వీటి గురించి మాట్లాడుతున్నావు, జగన్ డార్లింగ్ గురించి మాట్లాడుతున్నావు, ఋషికొండ గురించి, ఋషికొండ ప్యాలెస్ గురించి మాట్లాడుతున్నావు. ఏమైనా కొంచెమన్నా కామన్ సెన్స్ ఉందారా? నువ్వు సంపాదించిన కార్ల విలువ ఎంత? లక్షల రూపాయల బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది? సో అన్ని కార్లు ఎలా మెయింటైన్ చేస్తున్నావు? అంత బ్యాంక్ బ్యాలెన్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నావు? వీటికి ఏమైనా లెక్కలు ఉన్నాయా? అన్నిటికీ యూట్యూబ్ నుంచే నీకు ఇన్కమ్ వస్తుందా? వీటన్నిటికీ ఇంత పెద్ద ఇన్కమ్ని జనరేట్ చేసావు, వీటికి యూట్యూబ్ నుంచే సరిపోతుందా? ఇన్కమ్ వస్తుందా? ముందు నీ బతుకే అంటే తెలుసుకో. దొంగే ఇంకో దొంగను దొంగ దొంగ అని పిలిస్తే ఎలా ఉంటుంది? గలీజ్గా ఉంటుంది. నీ గురించి ఎవడు మాట్లాడే వాళ్ళు లేక ఇన్ని రోజులు నీ ఆటలు సాగాయి. నువ్వు లెక్క చెప్పరా, నీకు 4-5 కార్లు ఉన్నాయి, ఎలా వచ్చింది అంత ఇన్కమ్ సోర్స్? ఎలా వచ్చింది? ఒక సామాన్యమైన యూట్యూబర్ ఇన్ని లక్షల రూపాయలు ఎలా సంపాదించాడు? ఏం చేసి సంపాదించాడు? అంత పెద్ద ఆఫీస్ మెయింటైన్ చేస్తున్నావు, స్క్రీనింగ్ అని అవి అని ఇవని ఓ బీభత్సం మాట్లాడుతున్నావు. ఎలా వచ్చాయి ఇవన్నీ? ఎవడబ్బ సొమ్ము? దళిత బిడ్డల్ని ఇష్టం వచ్చినట్టు వాడుకొని వాళ్ళ పేరు చెబుతూ కులాలను మతాలను రెచ్చగొట్టి నువ్వు చేసే దందా ఎవడికి తెలియదనుకున్నావా? సో ముందు నీ లెక్కలు తెలుసు ఫస్ట్. ఆ లెక్కలు వాళ్ళ లెక్కలు తేల్చడానికి మీడియా ఉంది. నువ్వు మీడియా కాదు, మీడియాను అడ్డం పెట్టుకొని నువ్వు వాగుతున్న చెత్తంతా వినడానికి ఎవ్వరూ రెడీగా లేరు. నీ వ్యూస్ చూసుకో. నువ్వు ఏం చేయాలనో అర్థం కాక, ఏ వీడియోలను చేయాలనో ఏ వీడియోలు చేయాలనో అర్థం కాక నానా తికమకబడుతూ, సో టీడీపీలో ఉన్నానో లేనో తెలియక రకరకాల క్వశ్చన్స్తో నీ బతుకు అస్తవ్యస్తంగా ఉంది అనేది చాలామందికి తెలుసు. ముందు నీ బతుకెంతో చూసుకో, తర్వాత వేరే వాళ్ళ బతుకు గురించి మాట్లాడదు. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.